Hi children. Hi children. Good morning. నాన్న, మనము ఇప్పుడు ఒక చిన్న యాక్టివిటీ చేసుకుందాము. నమూనాతో పేర్చడం, ఓకేనా? ఒక వరుస క్రమంలో పేర్చడం. ఫస్ట్ ఇక్కడ నేను చేస్తాను, మళ్ళీ మీరు చేయాలి. ఇక్కడ చూడు నాన్న, ఫస్ట్ ఇక్కడ గ్లాస్ పెట్టాలి. నాన్న గ్లాస్ పెట్టు, గ్లాస్ పెట్టండి అందరూ. వరుస క్రమంలో ఒక గ్లాస్ పెట్టండి. పెట్టినారా? మళ్ళీ దాని పక్కన ఒక ఆకు, ఒక రాయి. నాన్న ఇక్కడ చూడు, ఒక రాయి పెట్టాలి. మళ్ళీ ఒక పువ్వు పెట్టాలి. అర్థమైందా? ఇక్కడ చూడండి, గ్లాసు, ఆకు, రాయి, పువ్వు. మళ్ళీ ఏమొస్తుంది? గ్లాసు, గ్లాసు, ఆకు, రాయి, పువ్వు. వెరీ గుడ్, పెడతా ఉన్నారు. ఇక్కడ చూడండి ఇంకొక దాంతో. ఫస్ట్ మళ్ళీ గ్లాసు, ఆకు, రాయి, పువ్వు. Very good. ఇప్పుడు పునీత్ పెడతారు, ఓకేనా? నాన్న ఫస్ట్ గ్లాస్ పెట్టినా, గ్లాస్ ఇక్కడ పెట్టు, ఇక్కడ గ్లాసు. మళ్ళీ ఏముంది ఇక్కడ? ఆకు. వెరీ గుడ్, ఆకు పెట్టు. మళ్ళీ ఇక్కడ ఏముంది? రాయి. రాయి పెట్టినా. మళ్ళీ పువ్వు. వెరీ గుడ్, పువ్వు. పువ్వు పెట్టు, ఇక్కడ పక్కలో పెట్టాలి. ఇక్కడ ఏముంది? గ్లాసు. గ్లాస్ తీసి పెట్టు దాని పక్కలో. గ్లాసు. మళ్ళీ ఏముంది? వెరీ గుడ్, ఆకు. మళ్ళీ రాయి. రాయి పెట్టాలి. రాయి పక్కలో రాయి. మళ్ళీ ఏముంది? పువ్వు. ఓకేనా? మళ్ళీ ఇక్కడ చూడు, మళ్ళీ ఏముంది? ఫస్ట్ ఏం పెట్టాలి? గ్లాసు, ఆకు, ఆకు నాన్న, ఆకు పెట్టు, ఆకు, రాయి, పువ్వు. వెరీ గుడ్ పునీత్, క్లాప్స్ కొట్టండి నాన్న. నాన్న నువ్వు రా ఇటుకి. మోహన్ రాజు రా నాన్న. పునీత్ నువ్వు అక్కడికి వెళ్ళిపోరాజు.
ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ నేను పేర్చినాను కదా, అదే విధంగా పెట్టాలి. ఫస్ట్ ఏముంది?
గ్లాసు.
గ్లాస్ ఎత్తి పెట్టు, గ్లాస్ పెట్టు. దాని పక్కన ఏముంది?
ఆకు.
ఆకు పెట్టు. దాని పక్కన ఏముంది?
రాయి.
రాయి పెట్టు నాన్న, రాయి. మళ్ళీ ఏముంది? వెరీ గుడ్, పువ్వు అక్కడ పెట్టు. మళ్ళీ ఫస్ట్లో ఏం పెట్టినాం మనము? గ్లాస్. గ్లాస్ అక్కడ పెట్టాలి. పెట్టినాను. గ్లాస్ పెట్టు,
గ్యాస్.
గ్లాస్ ఒకటి పెట్టు. గ్లాస్ తర్వాత ఏం పెట్టాలి? పెట్టాలి ఆకు. మళ్ళీ
రాయి.
రాయి. వెరీ గుడ్. మళ్ళీ
పువ్వు.
వెరీ గుడ్ నాన్న. మోహన్ రాజు క్లాప్స్ కొట్టండి. పూర్ణిమ నువ్వు రా నాన్న, ఇప్పుడు ఇక్కడికి వచ్చేయి నాన్న. పూర్ణిమ ఇటుకు రా. వెరీ గుడ్. అక్కడికి పద అన్న. ఫస్ట్ గ్లాస్ పెట్టు, గ్లాస్ పెట్టాలి. గ్లాసు. మరి ఏముంది?
ఆకు.
ఆకు పెట్టు. దాని పక్కలో ఆకు పెట్టాలి. వెరీ గుడ్. మళ్ళీ ఏముంది?
రాయి.
రాయి పెట్టు. మళ్ళీ ఏముంది? పువ్వ. వెరీ గుడ్, పువ్వ పెట్టు. మళ్ళీ గ్లాసు, గ్లాస్ పెట్టు అక్కడ పక్కలో గ్లాసు, ఆకు, ఆకు పెట్టాలి. ఆకు, మళ్ళీ రాయి, పువ్వు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టు ఒకసారి. బాగా చేసినారు కదా.